హాయ్ అండి. ఈ 2025 సంవత్సరంలో మహాశివరాత్రి ఎప్పుడు వచ్చింది, మహాశివరాత్రి యొక్క విశిష్టత ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫిబ్రవరి 26వ తేదీ బుధవారం మహాశివరాత్రి. మన ముఖ్యమైన పండుగల్లో మహాశివరాత్రి ఒకటి. ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశిని శివరాత్రిగా జరుపుకుంటాము. ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి కంటే మరింత ప్రత్యేకమైనది మహాశివరాత్రి. దీన్ని అత్యంత విశిష్టమైనదిగా, పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగారం చేస్తే పాపాలన్నీ నశిస్తాయని, పుణ్యం వస్తుందని భక్తుల నమ్మకం. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూలు ఫలాలతో శివుణ్ణి పూజిస్తారు. ఈ రోజున శివునికి అభిషేకాలు, పూజలతో పరమశివుణ్ణి ఆరాధిస్తారు. ఈ విశిష్ట రోజున ప్రత్యేక పూజలు జరుపుతారు. రాత్రి కూడా దేవాలయాలు తెరిచే ఉంటాయి. పూజలు, భజనలతో శివనామం మారుమోగుతుంది. ఈ పర్వదినాన్న లింగాష్టకం, శివ పంచాక్షరి జపిస్తారు. దీపారాధన చేసి భక్తి శ్రద్ధలతో రుద్రాభిషేకం చేస్తారు. మహాశివరాత్రి రోజున శివపార్వతులు కళ్యాణం చేస్తారు. రోజంతా పరమశివునిపై భక్తితో గడిపి రాత్రి జాగారం చేస్తారు. శివరాత్రి పర్వదినానికి ఉపవాసం, జాగారం చాలా ముఖ్యమైనవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Rushika creations. Thank you.